హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నాను. నా వీడియోలు చూస్తున్న సబ్స్క్రైబర్లకి, ప్రేక్షకులకి, చూసేవారికి, చూడని వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియోలను మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అనేది కొంతమంది చేసుకుంటున్నారు. అది ఏ విధంగా చేయాలో ఒకసారి మీకు చూపిస్తాను వీడియో ద్వారా. ఓకేనండి, ఇగో నా వీడియో అయితే ఇట్లా ఓపెన్ చేసేసిన వాళ్ళు
వాళ్ళ నానమ్మ.
ఇట్లా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇగో ఇట్లా ఇట్లా లైక్ చేయాలి. ఇట్లా లైక్, ఒక్క నిమిషం. లైక్ నేను చేసి మళ్ళీ బంద్ చేసిన. ఇట్లా లైక్ చేస్తే ఇట్లా నెంబర్ పెరుగుతుంది. ఇట్లా మీరు కూడా లైక్ చేసినట్టయితే మరో నలుగురు చూస్తారు. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసిన కాబట్టి ఇట్లా గంట సింబల్ నొక్కితే సబ్స్క్రైబ్ అవుతుంది. సబ్స్క్రైబ్ అని ఉంటుంది. అది చూస్తే ఎట్లా అంటే ఇట్లా ఉండి మనము వీడియోలు అన్నీ ఇట్లా ఉంటాయి. ఒకవేళ ఇది ఉన్నదనుకోండి, ఇట్లా వీళ్ళది సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దాన్ని నొక్కితే మనది సబ్స్క్రైబ్ అవుతుంది అన్నమాట. ఇక అట్లా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత లైక్ చేసేసి, మీకు ఈ వీడియో కావాలి, మేము ఎప్పుడు పడితే అప్పుడు చూసుకుంటాం అని అనుకుంటే షేర్ బటన్ నొక్కాలి. షేర్ బటన్ ఇట్లా నొక్కి ఎవరికి పెట్టాలనుకున్నాము నీకు వాట్సాప్కి ఇట్లా ఓకే చేయాలి. ఓకే చేసేసి ఆ వీడియో నేను ఎప్పుడు పడుతున్నప్పుడు నాకు అప్పుడు గుర్తుంటుంది, ఇది నాకు అవసరం ఉంటుంది అనుకుని అనుకో, మన ఇప్పుడు ఒక దాంట్లో మనం ఇది ఇట్లా ఇది నా నెంబర్ అన్నట్టు ఇట్లా నా నెంబర్కి ఓకే చేసేసా. ఓకే చేసేసి ఇట్లా ఈ వీడియోను ఇట్లా వాట్సాప్కు పంపుకోవాలి. అట్లా వాట్సాప్కు పోయింది. పోయిన తర్వాత అట్లా దాని ద్వారా ఏమవుతుంది అని అంటే ఎప్పుడంటే అప్పుడు మనం ఆ వీడియోని చూసుకోవచ్చు. ఇక్కడ రెడ్ ఉంది చూసినావా సింబల్, అది పూర్తిగా ఇట్లా అయిపోయేదాకా అట్లా చూసినట్టయితే, ఇట్లా రెడ్ సింబల్ మొత్తం పూర్తిగా వీడియో చూసినట్లయితే వాచ్ అవర్స్ వస్తాయి. ఇప్పుడు 1000 మంది సబ్స్క్రైబర్లకి ఒక నాకు 200 మెంబర్స్ తక్కువ ఉన్నారు. ఇంకా చేసుకొని వాళ్ళు కూడా ఈ విధంగా చేయండి. ఇట్లా బండ ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని నొక్కితే ఇట్లా గంట సింబల్ వస్తుంది. ఇట్లా లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఈ వీడియోని మరొకసారి చూసుకోవాలనుకుంటే ఆ తర్వాత వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఇట్లా చూడండి. నాకు వాచ్ అవర్స్ వస్తాయి. ఇంత హెల్ప్ చేసిన వాళ్ళు ఇది ఒక్కటి మాత్రం హెల్ప్ చేయండి.
ఈ విధంగా చేయడం వలన నాకైతే సరే నేను ఒకటి చేయాలనుకుంటున్నాను. 1000 మంది అయితే వాచ్ అవర్స్ వస్తే అమౌంట్ ఏమన్నా వస్తుందో అని అందరు అంటున్నారు కదా, చూద్దాం, మనం ట్రై చేసి చూద్దామని అయితే నేను ఇది మొదలు పెట్టాను. నేను సంఘాలకు సంబంధించిన వీడియోలే మీరందరు సంఘ సభ్యులు చూస్తున్నారు, ఇక మీదట కూడా ప్రోత్సహించి చూడండి. ఈ విధంగానైతే చేయండి నాకు. ఓకేనండి మరి. ఓకేనండి మరి నా వీడియో మీకు చూపెట్టాను కదా. ఫస్ట్ లైక్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి. వీడియోని మొత్తం మొత్తం పూర్తిగా అయిపోయేదాకా చూడండి. ఎందుకంటే ఇది సంఘాల వాళ్ళకు సంబంధించి నేను ముఖ్యమైన వీడియోలే పెడుతున్నా, ఏవి పడితే అవి పెట్టట్లేదు కాబట్టి. సరే ఒక్కొక్కసారి సరదా వీడియోలు, చిన్న వీడియోలు పెడుతున్నాను. ఏది టైం మన పాటలు పాడడం నాకు ఇష్టం కాబట్టి అలాంటి వీడియోలు పెడుతున్నా. దానిపైన కూడా ఒక వీడియో చేస్తాను నేను. ఈ విధంగానైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో మొత్తం పూర్తిగా చూడండి. నాకు మాత్రం ఇంకా ముందట ప్రోత్సహిస్తారని అయితే నేను అనుకుంటున్నా. ఓకేనండి మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.